భారత క్రికెట్ జట్టు 2025 చాంపియన్స్ ట్రోఫీని గెలుచుకోవడంతో దేశవ్యాప్తంగా సంబరాలు నెలకొన్నాయి. రోహిత్ శర్మ నాయకత్వంలోని భారత జట్టు న్యూజిలాండ్ను ఓడించు తన మూడో చాంపియన్స్ ట్రోఫీ టైటిల్ను సొంతం చేసుకుంది. ఈ గెలుపుతో భారత్ ఈ టోర్నమెంట్ను మూడు సార్లు గెలుచుకున్న మొదటి జట్టుగా నిలిచింది. ఫైనల్లో ఓటమిని స్వీకరించిన న్యూజిలాండ్ కెప్టెన్ mitchellsantner Bharat మెరుగైన జట్టు అని అంగీకరించాడు. ఇది మంచి టోర్నమెంట్. మేము ఒక గ్రూప్గా ఎదిగాం. మంచి క్రికెట్ ఆడాం. ఈ రోజు మేము మెరుగైన జట్టు చేతిలో ఓడిపోయాం. టోర్నమెంట్లో అందరూ దోహదపడ్డారు అని సాంట్నర్ అన్నారు. భారత స్పిన్నర్లు కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి తమ అద్భుతమైన బౌలింగ్తో న్యూజిలాండ్ను తీవ్ర ఒత్తిడిలోకి నెట్టారు. పవర్ప్లే తర్వాత మేము రెండు వికెట్లు కోల్పోయాము. వారి స్పిన్నర్లు నిజంగా ఒత్తిడిని పెంచారు. వారు ప్రపంచ స్థాయి బౌలర్లు అని సాంట్నర్ పేర్కొన్నారు. Santner New Zealand bowler Glenn Phillips అద్భుతమైన ఫీల్డింగ్ను కూడా ప్రశంసించాడు. ఫిలిప్స్ భారత ఓపెనర్ శుభ్మన్ గిల్ను అద్భుతమైన క్యాచ్తో వెనక్కి పంపాడు. ఆ వ్యక్తి అద్భుతమైన ఫీల్డర్. అతను అలా చేస్తూనే ఉంటాడు అని సాంట్నర్ ప్రశంసించాడు.